మహాత్మా గాంధీ వర్ధంతి పురస్కరించుకుని హన్మకొండ జిల్లా కేంద్రంలోని పబ్లిక్ గార్డెన్లో గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు Dasyaam Vinay Bhaskar పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తానన్న ఆరు గ్యారంటీలతో కూడిన వినతి పత్రాన్ని గాంధీజీకి సమర్పించి నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలనిచ్చి ప్రజలను మోసం చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడుస్తున్నా ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదు అని మండిపడ్డారు. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయాలంటూ కూడా ఇటు మహాత్మా గాంధీ జాతిపిత వర్ధంతి సందర్భంగా కూడా ఇటు ఏదైతే హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఇటు ఏదైతే మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ Dasyaam Vinay Bhaskar ఆధ్వర్యంలో అయితే మహాత్మా గాంధీకి అయితే వినతి పత్రం ఇచ్చేయడమే కాకుండా మహాత్మా గాంధీకి సంబంధించి కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిందో ఆ ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయాలంటూ కూడా ఇటు వినతి పత్రం సమర్పించారు. ప్రస్తుతం మనతో పాటు ఇటు హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ Dasyaam Vinay Bhaskar మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఇవాళ మహాత్మా గాంధీ జాతిపిత వర్ధంతి సందర్భంగా ఇవాళ వినతి పత్రం చేయడానికి గల కారణాలు ఏంటి, దీనిపైన ఏం మాట్లాడతారో వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇవాళ ఏదైతే జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను సంబంధించి కూడా వినతి పత్రం ఇచ్చారు, దీనిపైన ఏం మాట్లాడతారు?
ఒక బాధాకరమైనటువంటి సంఘటన. దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ వర్ధంతి మరి ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ అర్పిస్తూనే మరోవైపు గత సంవత్సరం తెలంగాణ ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు గడిచింది కాబట్టి దానికి మరి సూచనగా ఈరోజు గాంధీ గారికి మరి విన వినతి పత్రం సమర్పించి ఇప్పటికైనా మరి కా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈరోజు వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి ఈరోజు మేము ప్రధాన డిమాండ్తోని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే గాంధీ విగ్రహాలు ఉన్నాయో అక్కడ మా శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల ఆకాంక్ష మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ఈరోజు ఎంత బాధాకరం అంటే ఒక నా కాంగ్రెస్ నాయకుడు అంటాడు, మరి మేము రాగానే ఇంత బడ్జెట్ లోటు బడ్జెట్ అని ఒకళ్ళు అంటారు, కొందరు లంక బిందెలు దొరకలని ఒకళ్ళు అంటారు. నిన్న ఒక కార్యక్రమంలో పెద్దలు మరి స్పీకర్ గారు ప్రసాదరావు గారు మరి ఈరోజు పథకాలు అమలు చేసేదానికి మనకు పైసలు లేవన్నారు. ఇవన్నీ కూడా మరి మొదలే ఈ ప్ర కాంగ్రెస్ నాయకులకు తెలియదా? ఈరోజు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలు మభ్యపెట్టి ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తుంటే వాళ్ళను అకారణంగా అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసి ఈరోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంటే వారిపైన అకారణంగా మరి కేసులు పెట్టడం కాకుండా అనేక అవినీతి ఆరోపణలు చేస్తూ ఈరోజు ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా చేస్తున్న చర్యలను ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు చూసినట్టయితే మా ప్రభుత్వంలో కూడా అప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు వేల నోట్లు మరి రద్దు చేసే కార్యక్రమంలో కూడా అప్పుడు అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నది. అయినప్పటికీ కూడా ఆనాడు మా మేనిఫెస్టోలో కానీ కేసీఆర్ గారు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులైనా ఎన్ని అవరోధాలు ఆనాటి కేంద్ర ప్రభుత్వం సృష్టించినా కూడా మేము అది అవన్నీ కూడా అధిగమించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఇదే కాకుండా కరోనా దేశవ్యాప్తంగా ప్రపంచాన్నే కుదిపేసినటువంటి కరోనా కారణ కాల కాలంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా నిత్యావసర వస్తువులు మరి అందియడం కాకుండా ఇటు ప్రభుత్వం కాకుండా మా గులాబీ శ్రేణులు మేము ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా ప్రజలకు అండగా ఉండటం జరిగింది. ఈరోజు ఏ కరోనా లేకున్నా ఏ నోట్ల రద్దు లేకున్నా కూడా ఈరోజు కాంగ్రెస్ ఇచ్చినటువంటి మరి హామీలు నెరవేర్చకుండా అడిగిన వాళ్ళను అక్రమ కేసులు పెట్టి నిర్బంధించడాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా మీరు మా ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా అనేక ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రజల పక్షాన పోరాడతాం. మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే వరకు మిమ్మల్ని నీడలాగా వెంటాడతామని సందర్భంగా తెలియజేస్తాం.
ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి కూడా రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఏదో ఒక గ్రామానికి మాత్రమే డబ్బులు వేసి చేతులు దులుపుకున్న పరిస్థితి ఉంది. ఇవాళ రైతులు అయోమయానికి గురవుతున్న పరిస్థితి ఉంది.
ఈరోజు పైలట్ ప్రాజెక్టులు లేవు, ఇచ్చినటువంటి హామీలు కూడా లేవు. ఈరోజు పైలట్ ప్రాజెక్టులో కూడా మళ్ళా జనవరి ఇరవై ఆరు అన్నారు, ఫిబ్రవరి అన్నారు, మార్చ్ అని మళ్ళొక్కసారి అంటారు. కాబట్టి వీళ్ళ వీళ్ళ మాటలన్నీ కూడా బోగస్ మాటలు. ఈ నాలుగు వందల ఇరవై హామీలు కూడా నెరవేర్చలేరు. అందుకే ప్రజలందరూ కూడా వీళ్ళ మీద తిరగబడే పరిస్థితి ఉన్నది.
ఇది మొత్తంగా కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిందో ఆ హామీలు ఇచ్చి దాదాపుగా ఈ రోజుతో నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు కావస్తుంది. అయినా కూడా ఇటు ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేస్తలేరంటూ కూడా మాట్లాడుతున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇటు ఏదైతే ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిందో, వాగ్దానాలు చేసిందో వాటన్నిటిని నెరవేర్చేంత వరకు కూడా మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తామంటూ కూడా ఇటు వరంగల్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అయితే మాట్లాడుతున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S six news Warangal.